స్థానిక సంస్థల ఎన్నికలు ఇప్పట్లో ఉండవనా? యూరియా కొరతపై రైతుల్లో ఆగ్రహం ఉందనా? లేదా ప్రజలు ఏమాత్రం పట్టించుకోవట్లేదనా? రాష్ట్రంలో అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ పాదయాత్ర కార్యక్రమం జరుపుతోందని కనీసం తెలంగాణ సమాజానికైనా తెలుసా? పైగా మొదటి విడత పాదయాత్ర ముగిసింది, రెండో విడత ఎప్పుడో మొదలైంది. అది ఇంకా నడుస్తుందో ఆగిపోయిందో కావాలనే ఆపేశారో ఎవ్వరికీ తెలియదు. అంత విజయవంతంగా నడుస్తోందా కార్యక్రమం? ఇంతకీ janahitha padayatra ఎందుకని సౌండ్ లేకుండా నడుస్తోంది? క్షేత్రస్థాయిలో కాంగ్రెస్పై ఎంత వ్యతిరేకత ఉందో బహుశా పార్టీ నాయకులకు అర్థమై ఉండొచ్చు. ఆగ్రహం ఉన్నంత మాత్రాన ఇప్పటికిప్పుడు తిరగబడరు జనం, సైలెంట్గా పక్కకు తప్పుకుంటారంతే. అంటే స్వయంగా అధికార పార్టీ నేతలే వచ్చినా చూసి చూడకుండా వెళ్ళిపోతుంటారు. ఇప్పుడు అదే జరుగుతోంది తెలంగాణలో. ఓవైపు యూరియా కొరత కనిపిస్తుంటే ఈ పాదయాత్ర ఎందుకన్న ప్రశ్న వినిపిస్తోంది. రైతుల కన్నీళ్లు తుడిచే ప్రయత్నం జరగాలి గాని ఇప్పుడు రాజకీయ పాదయాత్రలు ఎందుకన్న ప్రశ్న వినిపిస్తోంది. భారత చైతన్య యువజన పార్టీ సైతం ఇదే ప్రశ్నించింది. ముందు రైతు సమస్యలకు పరిష్కారం, ఆ తరువాతే రాజకీయం అని పదే పదే చెబుతోంది. పైగా స్థానిక సంస్థల ఎన్నికలు ఇప్పట్లో ఉండవు అనే సంకేతం పార్టీకి వెళ్ళినట్టుంది. సీఎం రేవంత్ రెడ్డి కూడా లోకల్ బాడీ ఎలక్షన్లు ఇప్పట్లో నిర్వహించకపోవడమే బెటర్ అనుకుంటున్నారు. ఓవైపు యూరియా కొరత, మరోవైపు వరదలు, రైతుకు జరిగిన నష్టం, ఊళ్లల్లో వరద ప్రభావం, ఇవన్నీ అధికార పార్టీపై ప్రభావం చూపించబోతున్నాయి. అందుకే తెలివిగా గవర్నర్పై నెపం వేసి బీసీ రిజర్వేషన్లు ఆలస్యమవుతున్నాయని రాజ్భవన్ వైపు వేలెత్తి చూపి స్థానిక సంస్థల ఎన్నికలను వాయిదా వేసే ఆలోచనలో ఉన్నారు సీఎం రేవంత్ రెడ్డి. ముఖ్యమంత్రి మనసులో మాట పార్టీ వర్గాలకు తెలియకుండా ఉంటుందా? ఇంతా చేసి ఇప్పట్లో ఎన్నికలు లేకపోతే ఇక పాదయాత్ర చేయడం ఎందుకు అని ప్రశ్నించుకుని ఉంటారు. అందుకే janahitha padayatra కనిపించడం లేదు తెలంగాణ రోడ్లపై. ఏదేమైనా కేవలం ఓట్ల కోసమే పాదయాత్రలు చేయొద్దని హితవు పలుకుతోంది భారత చైతన్య యువజన పార్టీ. పాదయాత్రలు రైతులు, సామాన్యుల కష్టాలు తీర్చడానికి, వారికి భరోసా ఇవ్వడానికి పనికి రావాలని అధికార కాంగ్రెస్కు చెబుతోంది.